నెల్లూరు సిటీ నియోజకవర్గం 16వ డివిజన్లో ఎన్నికల బహిరంగ సభ ఇంటింటా ప్రచారాలను ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ అసెంబ్లీ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తన సొంతగడ్డ నెల్లూరులో పోటీ చేసే అవకాశం కల్పించిన తమ పార్టీ అధ్యక్షుడు సీఎం జగన్కి ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వ స్కూల్స్ అన్నిటినీ నాడు నేడు పథకం కింద ప్రైవేట్ స్కూల్స్ కి సమాంతరంగా అభివృద్ధి చెందించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యతో వ్యాపారం చేసి ప్రజల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి జలగల రక్తం పీల్చి మీరు ఫీజులు వసూలు చేసినటువంటి జలగల్ లాంటి వాళ్ళు మీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు. అదే విద్య కోసం, పిల్లల చదువుల కోసం అమ్మ ఒడి ఇచ్చి స్కూల్స్ అన్నింటినీ నాడు నేడు పథకం కింద అభివృద్ధి చేసి అది ఒక సామాజిక బాధ్యత కింద పరిగణించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు మిమ్మల్ని ధైర్యంగా అమ్మా మాకు ఓటు వేయండి అని నన్ను అడగగలుగుతా ఉన్నాం. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీకు విద్య కానీ వైద్యం కానీ ఆరోగ్యశ్రీ అన్నటువంటిది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అనేకమైనటువంటి వ్యాధులను దానికి యాడ్ చేసి ఆరోగ్యశ్రీ అన్నటువంటిది చాలా చాలా బాగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. అది వైద్యం, విద్య కానీ వైద్యం కానీ. ఇక ఇళ్ల నిర్మాణం, 30 లక్షల ఇళ్ళు ప్లాట్లు పేదలకు, ఇళ్లు లేనటువంటి బడుగు వర్గాలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి కనీస అవసరాలు మనిషికి ఏదైతే ఉన్నాయో, జీవన ప్రమాణాలు పెంచేదానికి ఏదైతే అవసరమో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది, రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో చేస్తుంది అన్నటువంటి ఇంకా మెరుగైనటువంటి ప్రమాణాలు అందిస్తుంది అని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరొక విషయం, ఇక్కడ ఈ యొక్క వార్డులో ఇంచుమించు 22% ముస్లిం సోదరులు ఉన్నారు. నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, మీరు బీజేపీతో జతకట్టారు. బీజేపీతో జతకట్టిన మీరు బీజేపీ వాళ్ళు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. 4% రిజర్వేషన్స్ ఏదైతే ముస్లిమ్స్కి ఇచ్చారో ఆ 4% అవసరం లేదు అని బీజేపీ చెప్తా ఉంది. దానికి టీడీపీ వంత పాడుతా ఉంది. టీడీపీ అభ్యర్థులు ఒక విషయాన్ని క్లారిటీ ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. మీరు ముస్లిం సోదరులకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ ఏదైతే బీజేపీ విత్డ్రా చేయాలనుకుంటుందో దానికి టీడీపీ సపోర్ట్ చేస్తుందా అన్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నా.
ముస్లిం సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీసులు అందరికీ కూడా వ్యతిరేకం. మీ యొక్క ప్రయోజనాలను కాపాడలేరు, మీ ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ముస్లిం సోదరులు గ్రహించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక రెండవ మెజారిటీ సామాజిక వర్గం ఈ వార్డులో ఆర్య వైశ్య సామాజిక వర్గం, 11% ఆర్య వైశ్య సామాజిక వర్గం ఉంది. నేను ఆర్య వైశ్య సోదరులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, గత 5 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు కాలం వదిలేసి 2014 నుంచి 19 వరకు ఒక్క వ్యాపార సంస్థ పైన కూడా ఏ ఒక్క వ్యాపారస్తుడిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్క వ్యాపారస్తుడి మీద రైడ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్క వ్యాపారస్తుడిని జిఎస్టీ పేరుతోనో సేల్స్ ట్యాక్స్ పేరుతోనో మనం ఇబ్బంది పెట్టలేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చేస్తా ఉన్నా. ఆర్యవైశ్య సోదరులకి అండగా ఉంటాం, ఆర్యవైశ్య సోదరుల ప్రయోజనాలను కాపాడుతాం, ఆర్యవైశ్య సోదరులు మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులుగా భావిస్తామన్నటువంటి విషయం.